సరే, ఇంకేంటి చెప్పండి. పర్వాలేదు, ముగ్గురు నాదే అదే కదా. 1924లో మన రాష్ట్రంలోకి వచ్చేసి 1,58,547 మంది మీద కేసులు పెట్టారు. కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు. అవన్నీ ఇప్పుడు ఈ నాగేశ్వరరావు గారికి తెలియదా అని అడుగుతున్నా నేను. అంటే మీరు ఉండేటప్పుడు ఇవన్నీ గుర్తు రాలేదా అని అడుగుతున్నా. ఈరోజు తప్పు చేసిన వాళ్ళు, లేకపోతే ఆయన ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశాకే నీకు అంత బాధేస్తుంది. చెవిరెడ్డిని లిక్కర్ కేసులో అతను క్లియర్గా ఎవిడెన్స్ తోటి దొరికాడు. అతను వాళ్ళ గన్మ్యానే చెప్పాడు మొత్తం, ఏ కారులో మేము తీసి పంపించాము డబ్బులు ఈ షాపుల నుంచి, ఏ కారులో ఎటు వెళ్ళినాయి అని కూడా చెప్పారు. టోల్ గేట్లో కూడా ట్రేస్ చేశారు ఆ నెంబర్లన్నీ కూడా ట్రేస్ చేసి అది ఈడీకి పంపించారు. అంటే మీరు తప్పులు చేసి మీ ఇష్టారాజ్యంగా దోచుకొని రాష్ట్రాన్ని గబ్బు గబ్బు చేసి ఈరోజు అరెస్ట్ చేయగానే కక్ష సాధింపులు లేకపోతే రెడ్ బుక్ ఇవన్నీ మాట్లాడతారా? అంటే ఆ రోజు తెలియదా అసెంబ్లీలో ఉండి వాళ్ళు ఏ విధంగా మాట్లాడారో? ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఎవరన్నా మాట్లాడతారండి? ఆడవాళ్ళు పిల్లల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉందా వీళ్ళకి? ఆ మాత్రం ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఆ ముఖ్యమంత్రికి నవ్వుకుంటా కూర్చున్నాడే, ఆ మాత్రం సిగ్గు లేదా ఆ రోజు? సిగ్గు ఆ రోజు ఆ మాత్రం మనం మాట్లాడచ్చా? మనకి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనేది ఆ జ్ఞానం ఉందా అప్పుడప్పుడు? 3 సార్లు ముఖ్యమంత్రి చేశాడు. 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా చేసే అతను అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి అతను ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడేసి అతను కన్నీళ్ళు పెట్టుకునే అంత పరిస్థితి తీసుకొచ్చారే, ఆ మాత్రం బుద్ధి లేదా ఆ రోజు? ఆ రోజు మాట్లాడేటప్పుడు తెలవదా? ఇప్పుడు కట్టకట్టుకొని ఈరోజు నా ఏమైనాయి మీ ఆ సూపర్ సిక్స్లు ఏమైనాయి, అన్యాయంగా కేసులు పెడుతున్నారు, రెడ్ బుక్ అని మాట్లాడతారే, కొంచెమన్నా మానవత్వం ఉండాలి. మొన్న ఒక అతను అంటున్నాడు ఎమ్మెల్యే, వాళ్ళ ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేనే ఇంటికి వెళ్తే ఆడవాళ్ళు కూడా తిట్టేవాళ్ళంట వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలు కూడా. మీరు అసెంబ్లీకి వెళ్తుంది ఏం ఈ మాట్లాడుకోవటానికా, ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడుకోవటానికా అని చెప్పి ఆయన కూడా ఓపెన్ అయ్యి మాట్లాడటం కూడా చూసాం మేము. అంటే సంస్కారం లేకుండా మీ ఇష్టారాజ్యంగా 151 వచ్చిందని చెప్పేసి ఆ గర్వంతో కడప రాజకీయాలు, కడప రౌడీజాలు చేసుకుంటా అతను చెప్పించే ఏం చెప్తాడో, ఆయన ఏం స్క్రిప్ట్ ఇస్తాడో మాట్లాడిన వాళ్ళందరూ కూడా గతి ఏమైందనేది కూడా మనం ఒక్కొక్కరు చూస్తున్నాం. మాట్లాడింది కానీ వాళ్ళు చేసిన పనులు కూడా ఇప్పుడు కూడా ఏదైనా కూడా వితౌట్ ఎవిడెన్స్ లేకుండా వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా ఎక్కడన్నా చేశారో అనేది కూడా వీళ్ళు చెప్పాలి మాట్లాడేవాళ్ళు.
వాళ్ళకందరికీ నోటీసులు ఇస్తున్నారు, పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, చెప్పిన ఎవిడెన్స్ ప్రకారంగా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు చేసిన వాళ్ళని. ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కర్నూలులో ఉండేటప్పుడు వీళ్ళకి ఏమైనా నోటీస్ ఇచ్చారా? అంత వయసులో పెద్ద ఆయనకి మీరు ఆ మాత్రం ఆ రోజు నోటీస్ ఇచ్చేసి ముందు దీని మీద అరెస్ట్ చేస్తున్నాం, దీని మీద అనేది ఏమైనా చెప్పారా? అర్ధరాత్రి పూట పనుకోన్న అతను బస్సు తలుపులు కొట్టేసి పోలీసు వాళ్ళని పంపించేసి నీ అధికారం ఉందని అని చెప్పేసి నువ్వు చేసేవే ఆ రోజు గుర్తు రాలేదా అని అడుగుతున్నా. ఈ వెంకట నాగేశ్వరరావు నిన్న వచ్చి తెగ మాట్లాడుతున్నారు వీళ్ళు. సరేలే, మాట్లాడినంత మాత్రం ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలకు కూడా తెలుస్తుంది, ప్రజలు అన్నీ గమనిస్తుంటారు అని చెప్పేసి కూడా మేము కూడా గమ్ముకుంటా ఉంటే వీళ్ళు ఇష్టారాజ్యంగా చేసినవన్నీ బుడబుక్కల పనులు చేసి తప్పులు చేసి ఇవాళ వచ్చేసి ఏదో మొత్తం కలిసి కట్టకట్టుకొని ఏదో మాట్లాడితే ఎవరు చూస్తున్నారు? ఇవన్నీ ప్రజలు గమనించట్లేదా ఏందనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇన్ని కేసులు పెట్టారు. ఆ రోజు డాక్టర్ సుధాకర్ పరిస్థితి ఏంది? నరి రోడ్డు మీద ప్రజలు చూస్తున్నారు, మీడియా పెట్టింది, అన్నీ చూశారు. చొక్కా ఇప్పేసి అతను ఒక మాస్క్లు అడిగిన దానికి ఆయన ఎంతలో కొట్టి చంపారు. నేను జనాలు చూడలేదా? ఆ తర్వాత డ్రైవరు సుబ్రహ్మణ్యాన్ని ఆ వైసీపీ ఎమ్మెల్యే అనంతబాబు వచ్చేసి చంపేసి డోర్ డెలివరీ ఇవ్వలేదా? ఆ తర్వాత కరుణాకరు కావల్లో ఒక <clears throat> దళితుల్ని ఆ రోజు కూడా కొట్టి చంపేశారు, అది జరగలేదా అప్పుడు? ఇవన్నీ కూడా చూసుకోవాలి. అప్పుడు మేజిస్ట్రేట్ రామకృష్ణపై దాడి చేశారు. ఇవన్నీ కూడా అప్పుడు ఉండే టైంలో ఎన్ని చేశారు అనేది కూడా ఒకసారి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసామా, మనం చేసిన పొరపాట్లు ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఏదైనా పొరపాటు జరిగినప్పుడు దాని మీద రిఫ్లెక్ట్ అయ్యేటట్టుగా మాట్లాడాలి, తప్పులేదు. ఏదైనా తప్పు జరిగితే ఇదిగో మీరు ఇలా చేస్తున్నారు, ఇలాగ దీనివల్ల ఇది అవుతుందని చెప్పాలి. ఆ రోజు అచ్చెన్నాయుడు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కనీసం నోటీస్ ఇవ్వకుండా గోడ దూకల్లా వెళ్ళి అతన్ని ఏడో అచ్చాపురంలో ఉంటే అతను తీసుకొని వచ్చేసి ఈడదాకా ఒరే నాకు ఆపరేషన్ చేసుకున్నాను నాకు బాగలేదంటే కూడా బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టి రిమాండ్కి పంపించిన గుర్తులేదా అని అడుగుతున్నా. అంటే అతనేమో ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఎక్కడెక్కడ సంపాదనలు ఉన్నాయి, లిక్కర్లో ఏమొస్తుంది, ఎక్కడెక్కడ డబ్బులు మొత్తం కూడా అక్కడే చేసి ఆయన డబ్బులు వ్యవహారాలు చూసుకుంటా ఎవడెవరిని అరెస్ట్ చేయాలో దాన్ని కంకణం కట్టుకొని, అంటే వీళ్ళే శాశ్వతం అనుకున్నారు. మళ్ళా కూడా ప్రభుత్వం వీళ్ళదే వస్తుంది, మేమే ఉంటాము, మేమే చేస్తాం అనుకున్నారు. దానివల్ల ఈరోజు ఒక్కొక్కటి పరిస్థితులు చూసే లోపలికి ఎక్కడికొక్కటి భయపడతా ఏం జరుగుద్దా, రేపు ఎవరు అరెస్ట్ అవుతామా, మనం చేసిన పొరపాట్లు ఏంటి అనేది గుర్తించుకుంటా ఉన్నారు. కొల్లు రవీంద్రని అరెస్ట్ చేసినప్పుడు తెలీదా? త్రిపుల్ ఆర్ ఈరోజు మన డిప్యూటీ స్పీకరు రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు హైదరాబాద్లో ఉంటే, ఒరే నా పుట్టినరోజురా, నేను నాకు మీద ఏ కేసు మీద అరెస్ట్ చేస్తున్నారని అడిగితే అవన్నీ మాకు తెలియదండి, మీరు ఎక్కడ బండి అని చెప్పి హైదరాబాద్ని తీసుకొచ్చేసి ఒక ఎంపీ అనేది చూడకుండా అతన్ని పోలీసుల చేత కొట్టించింది పాపాను వల్ల.
ఇవన్నీ ఎవరికి తెలియదు. ఇవన్నీ కూడా ఒకసారి గుర్తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ధూళిపాల నరేంద్రాన్ని చేశారు. అయ్యన్న పాత్రుడిది ఆ ఇంటిది ఇంత కార్పొరేషన్లో ఇంత ఉందంట మున్సిపాలిటీలో, దాన్ని కావాలని పెట్టి జేసీబీ పెట్టి పగలగొట్టి ఎవడో కంప్లైంట్ ఇచ్చాడని చెప్పేసి అతన్ని ఆ టైంలో తీసుకెళ్ళి అతను కూడా అరెస్ట్ చేసిన పాపాను బాల అయ్యన్న పాత్రుడిని. తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డిని చేశారు, బీటెక్ రవిని చేశారు. అంటే వీళ్ళందరూ మనుషులు కాదనమాట. ఏదంటే అది వేగ్గా మాట్లాడుకోవటం. చింతమనేని ప్రభాకరం చేశారు. పట్టాభి ఇంటి మీద పడి దాడి చేసి ప్రెస్లో మాట్లాడుతున్నాను ఉద్దేశంతో పట్టాభి ఇంటి మీద కారు అంతా పగలగొట్టి ఇంట్లోకి పోయి ఇంట్లో వాళ్ళంతా కూడా గబుగబు చేసి దాన్ని అంతా కూడా చేశారు అతన్ని. అప్పుడు అన్యాయంగా చేశారు అవన్నీ కూడా. వాళ్ళు చేసిన దుర్మార్గాలకి, వాళ్ళు చేసిన పనులకే ఇవన్నీ చూసిన తర్వాతే మనం కూడా ఏంటంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక చట్ట ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా ఎవరైతే ఆ రోజులు చేశారో అవన్నీ చూసుకొని విత్ ఎవిడెన్స్ తోటి చేస్తున్నారు. కక్ష సాధింపు చేయాలి, ఎవడెవడు చేశాడు అనేది అన్ని రికార్డులు ఉన్నాయి. గవర్నమెంట్ వచ్చి సంవత్సరం పైన అయింది. సంవత్సరంలో రెండో నెలలోనే మొత్తాన్ని తీసుకెళ్ళి లోపలేసే పరిస్థితులు చేయొచ్చు. పోలీసులు ఇవాళ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అందరూ ఉన్నా కూడా చేయటానికి మాకు ఎంతసేపు పడుతుంది? ఒక 2 నెలల్లోనే చాలు మొత్తాన్ని కట్టకట్టుకొని ఎక్కడోన్న అక్కడ లోపలేసేసి మనం కూడా ఉతికేయచ్చు, ఎవరేం మాట్లాడలేరు. కానీ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. ఏమేం చేశారా ఏందా ఎవిడెన్స్ తీసుకొని మనం కూడా దాన్ని ఒక పద్ధతి ప్రకారంగా ఈరోజు ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని 2 నెలల ముందు తీసుకెళ్లారా? ఇన్ని రోజులు ఎందుకు ఆగాల్సి వస్తుంది? నిన్నేదో పొదిల్లో కూడా స్టేషన్ మీద పోయి సిఐని ఎస్ఐని కూడా బెదిరిస్తాడు అతను. అంటే పాత రోజులు అనుకున్నాడు ఇంకా, లేకపోతే ఆడ చంద్రగిరి అనుకున్నాడు. ఎట్టంటే అట్ట డబ్బులు ఇస్తే అవుద్ది, డబ్బులతోటే పని జరుగుద్దిలే అని చెప్పేసి అతను అనుకున్నారు. అతను ఇక్కడ ఫ్యాన్లు అమ్మటం, మోటార్లు అమ్మటం, కుక్కీలు అమ్మటం, ఏంది మిక్సీలా ఏంటి ఎలక్షన్కి వచ్చినప్పుడు నిలబడ్డప్పుడు ఇవన్నీ కూడా అమ్మి ఇంటింటికి కూడా అన్నీ కూడా చేశారు. అంటే డబ్బులు కొన్నిటికే పనిచేస్తుంది, అన్నిటికి కూడా పనిచేయవు. Character important. ఆ రోజు తీసుకొచ్చి ఆడ పెట్టారు, చేశారు. అక్కడైతే చేసిన పాపాలకు పోతాడని చెప్పి ఈరోజు ఆయన అరెస్ట్ చేసే లోపలికి వీళ్ళంతా ఏందో నిన్న వచ్చేసి మాట్లాడుతూ ఉంటే నిన్న చూశాను నేను, ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మంచిది కాదు. మన దగ్గర వచ్చే లోపల ఒంగోలులో 83 కేసులు పెట్టారు. ఇక్కడ ఉండే మీ అందరికి కూడా తెలియదు. 83 కేసులో రిమాండ్కి ఎంత పోయారో తెలియదు నీకు? మహిళలను కొట్టారు తెలియదా మీకు? అదేమంటే మేము మాట్లాడారు నేను ఏడో ఉంటున్నాను మాట్లాడారు అంటే బాధ. నీ మీద, నీ కొడుకు మీద, నీ కోడల మీద మేము పెట్టేసి లోపల అరెస్ట్ చేసి ఉంటే నీకు తెలుస్తుంది ఆ బాధ అనేది. ఆ రోజు వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళంతా వచ్చి నా దగ్గరికి వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళతోటి ఆ రోజు ఎంత నరకం అనిపించామో మాకు తెలుసు అది ఆ రోజు ఉండే పరిస్థితుల్లో.
ఆడోళ్ళనే చూడకుండా, పార్టీ వాళ్ళని చూడకుండా జుట్టు పెట్టుకొని కొట్టి వాళ్ళందరినీ కూడా లోపలేసి వాళ్ళ మీదే కేసులు పెట్టి 50, 83 మీద కేసులు పెట్టారు మా మీద. మళ్ళీ ఏదన్నా మాట్లాడితే మేమంతా ఉంటున్నాం కదా, మేమేం మాట్లాడట్లేదు కదా అని చెప్పేసి మాట్లాడితే చేసినవన్నీ ఎక్కడికి పోతాయి? ఇవన్నీ ఎందుకు మాట్లాడతాం మేము, మాకేం అవసరమా? ఇవన్నీ కూడా ఇలా ఉంది రాష్ట్ర పరిస్థితులు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రజలకు తెలియపరచడానికే రేపు నుంచి ప్రోగ్రాం కూడా పెట్టాం.